Mega seed పార్క్లో ఈరోజు 2 రోజులు వర్క్షాపు ఇక్కడ ప్రారంభించాము. దాంట్లో అయోవా యూనివర్సిటీ నుంచి ఇంపార్టెంట్ పర్సన్స్ వచ్చారు. Global programme leader Dilip Kumar వచ్చినారు. అట్లే professor plant pathology Iowa State University ఆయన మున్క్వాల్డ్ వచ్చినారు, గ్యారీ మున్క్వాల్డ్ వచ్చారు, గ్యారీ బెలప్స్ వచ్చినారు, రవి క్యాథరల్ ఆయన బ్యాంకాక్ నుంచి వచ్చారు. ఇతర దేశాల నుంచి వీళ్ళందరూ, ఫిలిప్పైన్స్ నుంచి అరవింద్ కుమార్ గారు వచ్చారు, టీమ్ లీడర్. సో ఈ 2 days workshop mega seed park మీద సక్సెస్ఫుల్గా జరుగుతుంది. రెండోది, అక్కడ ఫీల్డ్ లెవెల్లో కూడా మనము 600 ఏకర్స్ 600 ఎకరాల ల్యాండ్ అలాట్ చేయటం, 100 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం బడ్జెట్లో పెట్టడం, అయోవా యూనివర్సిటీతో మనం ఎంఓయూ చేసుకోవటం, పనులు ప్రారంభించే దశకు వచ్చినాయి. ఇక్కడ సీడ్ అసోసియేషన్ నుంచి కూడా, ఎఫ్పిఓస్ నుంచి, ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ నుంచి అందరూ అటెండ్ అయినారు. సీడ్ కంపెనీస్ నుంచి కూడా అటెండ్ అయినారు. వీళ్ళందరూ కలిసి agriculture university, horticulture university, farmers producers organisation, seed men's association వీళ్ళందరూ కలిసి దాన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకుపోవాలనేది ఉద్దేశం. అట్లే అక్కడ ఒక laboratory and administrative building and processing unit ఇవి కూడా పెట్టాలని. ల్యాబొరేటరీ అండ్ బిల్డింగ్ మనము సొంతంగా నిర్మాణం చేస్తాము. అట్లే ప్రాసెసింగ్ యూనిట్స్కి ఇన్వెస్టర్స్ బయట నుంచి పెద్ద ఎత్తున వచ్చేదానికి ముందుకు వస్తున్నారు, వాళ్ళని కూడా సెలెక్ట్ చేస్తాము. సీఈఓని, ఫుల్ టైం సీఈఓని త్వరలో దానికోసం అపాయింట్ చేయబోతున్నాం. అందువల్లే కొంచెం జాప్యం జరుగుతుంది. ఇక్కడ వర్క్ లోడ్ ఎక్కువ ఉన్నందువల్ల, దానికి సపరేట్ ఆఫీసర్ లేనందువల్ల కొంచెం జాప్యం కూడా జరుగుతుంది. దాన్ని కూడా వీలైనంత తొందరలో 10-15 రోజుల్లో ఒక ఫుల్ టైం సీఈఓని, కేపబుల్ సీఈఓని కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నాం. రెండోది ఏంటంటే, ఓవరాల్గా రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ రంగం విషయంలో ఎక్కడ రాజీ పడకుండా ముందుకు పోతున్నాం. ఇక్కడ అయోవా యూనివర్సిటీస్తో అగ్రిమెంట్ చేసుకున్న, అక్కడ సాయిల్ హెల్త్ కార్డ్స్ విషయంలో బిల్ మెలిండా గేట్స్ ఫౌండేషన్తో ఎంఓయూ చేసుకున్నాం. అక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉండే. ఏదైతే ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం మనకి రైతులకు అందించే విషయంలో ఎక్కడ నేషనల్ లెవెల్లో, వరల్డ్ లెవెల్లో ఉన్న బెస్ట్ టెక్నాలజీస్ రైతులకి ఉపయోగపడాలనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. దాంట్లో ఎక్కడ రాజీ పడటం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఈవెన్ కేంద్ర ప్రభుత్వం నిర్ణయాల కంటే రైతుల విషయంలో మేము ముందుంటున్నాం. కేంద్రం రైతులు పండించిన పంటలు ప్రొక్యూర్మెంట్లో వెనకబడిన మేము ఒక అడుగు ముందుకేసేసి మేము కొంటున్నాం. వాళ్ళు ఎంఎస్పీలు ఫిక్స్ చేసి మినిమం సపోర్ట్ ప్రైస్ ఫిక్స్ చేసి కొనుగోలు చేయకుండా వదిలేసిన రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి కొనుగోలు చేస్తున్నాం. అట్లే ఎంఐపిలో కూడా మైక్రో ఇరిగేషన్ని ప్రమోట్ చేయండి అని కేంద్రం చెప్పద్ది, మోడీ గారు చెప్తారు, వాళ్ళు నిధులు తక్కువ ఇస్తారు. వాళ్ళు 420 కోట్లు ఇస్తే మేము 740 కోట్లు ఇస్తున్నాం. అంటే వాళ్ళు 60 ఇస్తే మేము 40% పెట్టాలి. అటువంటిది వాళ్ళు 30% పెడుతుంటే మేము 70% పెడుతున్నాం. అన్నిట్లో ఏదైనా మీరు తీసుకోండి. ఇప్పుడు ఈ 4 ఇయర్స్లో వాళ్ళు రైతులు పండించిన పంటలు కొనుగోలు కోసం 1100 కోట్లు ఖర్చు పెడితే మేము ఆల్మోస్ట్ 2300 చిల్లర కోట్లు ఖర్చు పెట్టాం. ఇప్పుడు ఉదాహరణకు జొన్న, మొక్కజొన్న ఎంఎస్పి ఫిక్స్ చేశారు, ఒక్క రూపాయి వాళ్ళు పెట్టడం లేదు. మేము పెడుతున్నాం, ఇంచుమించు 250 కోట్లు ఖర్చు అవుద్దని అంచనా వేస్తున్నాం, ఇస్తూ పోతా ఉన్నాం. ఈవెన్ మిరప కొనుగోలు మేమే డబ్బులు కట్టి మేమే చేసాం, కేంద్ర ప్రభుత్వం సహకరించలే. పసుపు కొనుగోలు మేమే చేసినాం. ఇట్లా ఎప్పటికప్పుడు అవసరమైనప్పుడు మార్కెట్లో పంటల ధరలు పడిపోయినప్పుడు వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాం. నేనేమంటానంటే దీనికి అంతటికి ప్రధాన కారణం ఎవరు? పంటలు పడిపోయేదానికి మీరు అనాలోచితంగా కాన్సిక్వెన్సెస్ చూడకుండా ప్రణాళిక లేకుండా డిమానిటైజేషన్ చేయబట్టి, మీరు ప్రణాళిక లేకుండా జిఎస్టీ పెట్టబట్టి, అంతకుముందు మధ్యలో ట్రేడర్స్ వచ్చేవాళ్ళు, రైతుల దగ్గర కొనుక్కునేవాళ్ళు, రేట్ వచ్చేది, పోటీ పడి కొనుక్కునేవాళ్ళు. ఈరోజు ఆ కారణాలు మీరు చూడండి, ఎందుకు అన్ని పంటల రేట్లు పడిపోతున్నాయి దేశవ్యాప్తంగా. మీరు స్వామినాథన్ కమిషన్ రికమెండేషన్స్ మేము ఇంప్లిమెంట్ చేస్తున్నామని చెప్తున్నారు. మీరు ఎక్కడ చేస్తున్నారో చెప్పండి. రాష్ట్ర ప్రభుత్వాలు రికమెండ్ చేసిన ఎంఎస్పిని మీరు ఇవ్వటంలే, మీరు నామినల్గా పెంచి వదిలేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ ఒక 10% పెంచుతాం, 5% పెంచుతాం అనే పద్ధతిలోనే ఉండాలి మీరు. నిన్న కొంతమంది బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు, మేమంతా రైతుల్ని ఉద్ధరిస్తున్నాం. ఏ ఇష్యూలో చెప్పండి, దేంట్లో చెప్పండి. మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కేంద్రం చేసిన దానికి రాష్ట్రం చేసిన దానికి తేడాలు ఏందో మేము చెప్తాం. ఏం చేశారో చెప్పండి. మేము ఈరోజు ఎంఐపిలో ముందుండాము, సాయిల్ హెల్త్ కార్డ్స్లో ముందుండాము, మైక్రోన్యూట్రియంట్స్ ఫ్రీగా ఇస్తున్నాము, పంటల కొనుగోళ్ళు మీకంటే ఎక్కువ చేస్తున్నాము, మీరు గాలికి వదిలేస్తే మేము కొంటున్నాము. మీరు ఈరోజు నిన్న డిఏపి అండ్ 28 కాంప్లెక్స్ ఎరువుల ధరలు పెంచితే ప్లస్ డీజిల్ ధరలు పెంచినందువల్ల అదనంగా సంవత్సరానికి 1750 కోట్ల రూపాయలు రైతుల మీద భారం పడుతుంది. అదనంగా 1750 కోట్లు భారం పడుతుంది. దానికి ఎవరు కారణం? ఒక్క సంవత్సరం మీరు ఒక్కొక్క బస్తా మీద 100, 200, 250 రూపాయలు పెంచేసేస్తే, డిఏపి మీద 250 రూపాయలు పెంచితే, 28కి 28 మీద పెంచితే, కాంప్లెక్స్ ఎరువుల మీద ఒక్కసారి అబ్నార్మల్గా పెంచేస్తే ఒక్క ఎరువుల పెంపకం మీద 500 కోట్లు పడుతుంది. డీజిల్ మీరు 20-25 రూపాయలు పెంచేశారు, దానివల్ల ఇంచుమించు ఒక 1200 కోట్లు పడుతుంది. మొత్తం 1700 చిల్లర కోట్ల రూపాయలు అదనపు భారం డీజిల్ అండ్ ఎరువుల ధరలు పెంచినందువల్ల. మీరు ధరలు పెంచుతారు, అక్కడ ప్రొక్యూర్మెంట్లో మాత్రం సహకరించరు. ఎక్కడ న్యాయం అని చెప్పి అంటున్నాను నేను. బీజేపీ రాష్ట్రాల్లో రైతులు పండించిన పంటలు 80% దాకా ప్రొక్యూర్ చేస్తున్నారు. బీజేపీ ఇతర రాష్ట్రాల్లో సీతకన్ను, ఇతర రాష్ట్రాల్లో మీరు పంటలకు కొనుగోళ్ళల్లో దారుణంగా ఉంది. 30% కూడా మీరు కొనుగోలు చేయటం లేదు. కానీ ఇప్పటికైనా దయచేసి రాజకీయాలు పక్కన పెట్టి, మీకు ఆంధ్ర రాష్ట్రం మీద కష్టం ఉంటే, చంద్రబాబు నాయుడు మీద కష్టం ఉంటే, తెలుగు వాళ్ళ మీద కష్టం ఉంటే పక్కన పెట్టి రైతుల విషయంలో కేంద్ర ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అమ్మా, ఇది ఫేజ్డ్ మేనర్లో ఇప్పుడు ఇయరే ఇప్పుడే within 1-2 months tenders call for చేస్తున్నాం ఆ బిల్డింగ్కి అన్నీ. ఇప్పుడు అక్కడ ఇప్పుడు మీరు చూశారు, ఇది కూడా రైతులకి, సీడ్ కంపెనీలకి, seed associations, farmers producers organisations, యూనివర్సిటీస్కి separate plots అన్నీ అవన్నీ లేఅవుట్ చేసేసి వాళ్ళకి అలాట్ చేస్తున్నాం. అదే ప్రాసెస్ మొదలు పెట్టేస్తున్నాం. సేమ్ టైం బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ కూడా టెండర్స్ పిలిచేసేస్తున్నాం. ఇవి నేను అనుకోవటము ఒక 2 years లోపల కంప్లీట్ ప్రాసెసింగ్ యూనిట్, ల్యాబొరేటరీ అన్నీ ఎస్టాబ్లిష్ చేస్తాం. మనము ప్యాడీ, వేరుశనగ, మనం ఏవైతే మన రాష్ట్రంలో రైతులు ప్రయారిటీ ఇస్తున్నారో అన్ని పంటల మీద ఆ స్థానికి సంబంధించిన విత్తనం మీద పరిశోధనలు జరుగుతాయి. All hybrid varieties and I think universities, agriculture university and horticulture university వాళ్ళ ప్రయారిటీస్ ఏముంటాయో రైతులు ఎట్లా వాళ్ళే రీసెర్చ్ చేస్తున్నారు కాబట్టి అదనంగా ఐఓఐ యూనివర్సిటీ నుంచి వాళ్ళ టెక్నాలజీస్ మనం సపోర్ట్గా తీసుకుని ఆ పర్టికులర్ సీడ్ మీదనే రీసెర్చ్ చేస్తాం.
నా పేరు దిలీప్ కుమార్. నేను అయోవా స్టేట్ యూనివర్సిటీలో గ్లోబల్ ప్రోగ్రామ్ లీడర్ కింద పనిచేస్తున్నాను సీడ్ సైన్స్ సెంటర్లో. సో ఈరోజు నేను ఇక్కడ Mega Seed Park work plan మీటింగ్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాను. సో Mega Seed Park అనేది Iowa State University, Government of Andhra Pradesh యొక్క ఇనిషియేటివ్ టు ఫార్మర్స్కి నాణ్యమైన విత్తనాల్ని అందించడం, తర్వాత వేరియస్ ఆర్గనైజేషన్స్ మధ్య ఎలాగ పార్ట్నర్షిప్ల్ని తీసుకొని వచ్చి కాస్ట్ ఎఫెక్టివ్ సీడ్స్ని, మంచి రకాల మేలు రకాలైన విత్తనాల్ని ఎలాగ ప్రొడ్యూస్ చేయాలనేది ఒకటి. తర్వాత యూనివర్సిటీలో రీసెర్చ్ అండ్ టెక్నాలజీని ఎలాగ పెంపొందించాలి, తర్వాత సీడ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ని ఎలాగ బాగా వృద్ధి చేయాలనే దాని మీద తీసుకొని వస్తున్నాం. Mega Seed Park యొక్క ముఖ్యమైన యూనిక్ క్వాలిటీ ఏంటంటే సీడ్ వాల్యూ చైన్కి సంబంధించిన అన్ని కాంపోనెంట్లు కూడాను మెగా సీడ్ పార్క్లో ఉండడం అనేది జరుగుతున్నది. మెయిన్ ముఖ్యంగా రెండు కేటగిరీలు ఇంపార్టెంట్. ఒకటి seed research technology business centre, where we actually deal with the seed health and seed tests. Seed tests అంటే ఈవెన్ రకరకాల seed testing methods, wet test, stress టెస్ట్లు అండ్ బ్లాటర్ టెస్ట్ ఇలాంటివి. అంతేకాకుండాను ఈ అదర్ ఫైటోసానిటరీ సర్టిఫికేషను ఇలాంటి టెస్ట్లు కూడాను సీడ్ ల్యాబ్లో చేయడం జరుగుతున్నది. In addition to that one ఒక నాలెడ్జ్ కన్సోర్షియం కూడా, research knowledge consortium, especially to bring the advanced research technologies in this particular component and improve the better varieties, bring new technologies, అది అనేది ఒకటి చేయడం జరుగుతున్నది. సీడ్ పార్క్ అని వచ్చేసరికి ఈ సీడ్ రీసెర్చ్ టెక్నాలజీ బిజినెస్ సెంటర్లో ఏమైతే రీసెర్చ్ రిజల్ట్స్ ఉంటాయో దాన్ని ఎంత బాగా మనం కమర్షియలైజేషన్ తీసుకొని చేసి రైతుల దగ్గరికి అవి అందగలిగేటట్టు చేయడం అనేది సీడ్ పార్క్ యొక్క ముఖ్య ఉద్దేశ్యము. దీనిలో సీడ్ పోస్ట్ హార్వెస్ట్కి సంబంధించిన తాలూకా కాంపనెంట్లు అన్నీ ఉంటాయి. Drying facilities, processing, automated seed farm అనేది ఇక్కడ పెట్టడం జరుగుతున్నది. అంతేకాకుండా మొబైల్ సీడ్ క్లీనర్స్ కూడాను ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఇంతేకాకుండా డిఫరెంట్ క్రాప్ వెరైటీస్ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క దగ్గర స్పోక్స్ పెట్టి based on that crop growing location ఈ స్పోక్స్ అనేది అక్కడ పెట్టడం జరుగుతుంది. ఈ స్పోక్స్ అనేది పార్క్తో కొలాబరేట్ అయ్యి హబ్ అండ్ స్పోక్స్ మోడల్లో కొన్ని యాక్టివిటీస్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది కూడా దీనిలో జరుగుతున్నది. ఇంతేకాకుండా capacity development activities, institutional infrastructure, research facilities as well as human capacity డెవలప్మెంట్ని కూడాను ఫోకస్ చేయడం అనేది జరుగుతుంది to satisfy the needs of the human requirements. దీనిలో ఆన్ సైట్ ట్రైనింగ్ ప్రోగ్రాంలు, ఒక స్పెషల్ గ్రాడ్యుయేట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాం యూనివర్సిటీలో, ఇక్కడ ఎలాగ ఆఫర్ చేయడానికి అన్నది. దాన్ని సీడ్ టెక్నాలజీ బిజినెస్ మేనేజ్మెంట్ అంటారు. ఇది మూడు ఏరియాస్ని కంబైన్ చేసి ఒక గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్ చేస్తున్నారు: seed science, seed technology and seed business management. ఈ మూడిటితోనే ఒక గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్. అంతేకాకుండా సర్టిఫికెట్ కోర్సెస్.
ఇవే కాకుండా తెలుగులో సీడ్ మూక్స్ అని, seed education and enterprise development through massive open online courses. ఈ మూక్స్ అనేది ఇప్పటి వరకు ఒక ఆన్సైట్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో 25-30 పార్టిసిపెంట్స్ని ఫర్ ఎఫెక్టివ్ ట్రైనింగ్కి మనం క్రియేట్ చేయగలం. బట్ మూక్స్ వచ్చేసరికి ఒక్కొక్క క్లాస్ రూమ్ ఈవెన్ 1,00,000 మంది, 1,50,000 మంది, 2 లక్షల మందిని కూడాను మనం ఒక క్లాస్ రూమ్లో అకామిడేట్ చేయగలగడం అన్నది దీనిలో జరుగుతూ ఉన్నది. ఇలాంటి చాలా novel approaches, new ideas, new thoughts అనేది ఈ సీడ్ పార్క్ ద్వారా చేయడం జరుగుతున్నది. It's first of its kind, it's a unique model what we are bringing to Andhra Pradesh state and implementing several of the activities. ఈ వర్క్ ప్లాన్ మీటింగ్కి డిఫరెంట్ కంట్రీస్ నుంచి, డిఫరెంట్ స్టేట్స్ నుంచి ఆల్మోస్ట్ 70 పార్టిసిపెంట్స్ వరకు ఇన్వైట్ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ ఈ యాక్టివిటీస్ అన్నీ ప్రియారిటీ బేసిస్ మీద ఇంప్లిమెంట్ చేయడానికి, తర్వాత టైం లైన్స్ సెట్ చేయడానికి, then ఎవరు రెస్పాన్సిబుల్ ఇండివిజువల్స్ని అపాయింట్ చేసి ప్రోగ్రెస్ చూడడానికి, ఆ రకంగా ముందుకు అన్నది వెళ్ళడం జరుగుతున్నది. సో మెగా సీడ్ పార్కు పెద్ద ప్రాజెక్టు, బట్ దీనిలో ఇంపార్టెంట్గా ఏంటి ఫార్మర్స్కి చాలా ఇంపార్టెంట్ది ఏంటి ఉపయోగం అంటే, ఇప్పుడు కమ్యూనిటీ మేనేజ్డ్ సీడ్ సిస్టమ్స్ ఉన్నాయి. ఈవెన్ ఎవరన్నా ఫార్మరు, ప్రోగ్రెసివ్ ఫార్మర్ కానీ ఫార్మర్ గ్రోవర్స్ వాళ్ళంతట వాళ్ళు సీడ్ని ఫెలో ఫార్మర్స్కి సప్లై చేయాలి అంటే there are some entrepreneurship started programs. వాళ్ళు వచ్చి ఇక్కడ ఎలాగ సర్టిఫికేషన్ చేయించుకోవాలి, ఎలాగ సీడ్ ప్యాకెట్లు తీసుకురావాలి, ఇలాంటివి కూడా చూడొచ్చు. ముఖ్యంగా నాణ్యమైన విత్తనాలు అనేది అందరి ఫార్మర్లకి మోస్ట్ కాస్ట్ ఎఫెక్టివ్ వేలో అందించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ప్రొడక్షన్ ప్రాక్టీసెస్ చేసేటప్పుడు ఏంటి బెస్ట్ ప్రాక్టీసెస్, ఎలాగ ఎక్కువ ప్రొడక్షన్ తీసుకురావాలనేది కూడా చెప్పడం జరుగుతుంది. బెస్ట్ వెరైటీస్ని అందుబాటులో కూడా తీసుకొని రావడం జరుగుతుంది. ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే బార్కోడ్ మెకానిజం అనేది ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయాలి అనేసి ప్రపోజల్ ఒకటి పెట్టడం జరిగింది. దాని ద్వారా మనం ఫేక్ సీడ్ బిజినెస్ని మనం కొంతవరకు మేనేజ్ చేయగలం.
నా పేరు Doctor BM Prasanna, director of Global Maize Program CIMMYT. CIMMYT అనేది International Maize and Wheat Improvement Centre. అంటే మొక్కజొన్న మరియు గోధుమ ఈ రెండిటి మీద అంతర్జాతీయంగా రీసెర్చ్ చేసి కొత్త కొత్త వంగడాలను సృష్టించి దాన్ని ఫార్మర్స్కి ఎలా తీసుకువెళ్ళాలో ఈ సిమిట్ అనే సంస్థ, అంతర్జాతీయ సంస్థ ఫోకస్ చేస్తుంది. మెగా సీడ్ పార్క్లో సిమిట్ కూడా ఒక భాగం, ఒక నాలెడ్జ్ కన్సార్షియం అనే కన్సార్షియంలో ఒక భాగం అన్నమాట. మెగా సీడ్ పార్క్ అనేది చాలా పెద్ద ఇనిషియేటివ్. ఇది చంద్రబాబు నాయుడు గారి విజన్ ఒక ప్రతిఫలం అన్నమాట. ఇది ఎందుకు కావాలి అనేది ముఖ్యమైన క్వశ్చన్. మెగా సీడ్ పార్క్ అంటే It's a platform, ఒక ఆపర్చునిటీ అనమాట. Public sector institutions, private sector seed companies రెండు కలిసి భాగస్వాములై కొత్త కొత్త టెక్నాలజీస్, కొత్త కొత్త వంగడాలని మన దేశంలో, ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎలా తీసుకురావాలి. ఆంధ్రప్రదేశ్ అనేది చాలా గొప్ప సీడ్ హబ్. మన దేశంలోనే చాలా చోట్ల, ఫర్ ఎగ్జాంపుల్ మొక్కజొన్న వంగడాలు సీడ్ ఆంధ్రాలో ప్రొడ్యూస్ అయ్యి మిగతా భాగాలకి వెళ్తున్నది. ఈ Mega Seed Park వలన ఇటువంటి ఆపర్చునిటీస్ మరింత పెరిగే అవకాశం ఉంది. మొట్టమొదటిగా సంస్థలు, సిమిట్ లాంటి సంస్థలు, అంతర్జాతీయ సంస్థలు కొత్త కొత్త టెక్నాలజీస్ ఈ Mega Seed Park ద్వారా ఇంట్రడ్యూస్ చేయగలిగే అవకాశం ఉంది. ఎటువంటి వంగడాలు కావాలి 10 ఏళ్ళకి, 15 ఏళ్ళకి తర్వాత మన క్లైమేట్ చేంజ్ అనేది చాలా ఎక్కువగా వస్తున్నది. అంటే హీట్ స్ట్రెస్, డ్రౌట్ అంటే వాటర్ లేకపోవటం. అందువలన ఈ కొత్త మొక్కజొన్న వంగడాల్లో మేము water use efficiency, heat stress tolerance, drought tolerance, ఇటువంటి డిసీజ్ రెసిస్టెన్స్, ఇటువంటివన్నీ సీడ్లో ప్యాకేజ్ చేసి ఫార్మర్స్కి అఫోర్డబుల్గా అందించటం అనేది ఒక ముఖ్య లక్ష్యం. ఈ టెక్నాలజీస్ సిమిట్ అంతర్జాతీయంగా ఆఫ్రికాలో, మెక్సికోలో, లాటిన్ అమెరికా కంట్రీస్లో మరియు సౌత్ ఏషియా కంట్రీస్లో విస్తారంగా మేము వర్క్ చేస్తున్నాం. ఈ కొత్త జర్మ్ప్లాజం సృష్టించటం, ఆ వెరైటీస్ని పబ్లిక్ సెక్టర్, ప్రైవేట్ సెక్టర్ రెండింటి ద్వారా ఫార్మర్స్కి ఉపలబ్ధి కలిగేలా చేయటం అనేది మా మెయిన్ ఎయిమ్. సో ఈ Mega Seed Park అనేది మొక్కజొన్నే కాదు, మిగతా చాలా క్రాప్స్లో కూడా ఇటువంటి కొత్త కొత్త టెక్నాలజీని తీసుకురావటం, ఆ టెక్నాలజీస్ని ఒక పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా ఫార్మర్స్కి అందించటం, ఆంధ్రప్రదేశ్ని not only a seed hub for India, a seed hub for world ఎలా చేయగలగటం అనేది అది ఒక విజన్. ఆ విజన్కి ఒక నాంది ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా how to produce a work plan, ఆ వర్క్ ప్లాన్ ఎలా డెవలప్ చేయాలి, ఏమేం చేస్తే 5 ఏళ్లకి మనం ఇది చేయగలం, 10 ఏళ్లకి ఏమేమి డెవలప్ చేయగలం అనేది ఈ వర్క్ ప్లాన్ ద్వారా నిర్ధారితం అవుతుందన్నమాట. సో ఈ meeting is a main platform for exchange of ideas and creating opportunities for both public and private sectors and getting novel technologies from international institutions to Andhra Pradesh.